ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వారిలో మీనరాశి వారికి 2021 February నెల యొక్క మాస ఫలితానికి స్వాగతము. పూర్వాభాద్ర 4వ పాదంలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, రేవతి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు మీనరాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి యొక్క పేరు యొక్క మొదటి అక్షరము అంటే ది, దు, ఞ, ఝ, the, they, దో, చ, చి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా మీనరాశిలోనే పరిగణింపబడతారు. మీనరాశి వారికి ఈ February మాసము భూముల విషయంలో ఏర్పడిన వివాదాలు పరిష్కారానికి దారితీస్తుంది. ఆరోగ్యము మరియు వాహనము నడిపే విషయంలో మేలుకువలు అవసరము. సంతానము, విద్యా విషయాలలో నూతన బాధ్యతలు చేపడతారు. సోదరీ సోదరులతో విభేదాలు తలెత్తుతాయి. చిన్ననాటి మిత్రుల ద్వారా కీలక సమాచారం తెలుసుకుంటారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు ఈ నెల మీకు రాణిస్తాయి. మరిన్ని మంచి ఫలితాలకై పశుపక్షులకు ఆహారం తినిపించండి. ఆవుకి అరటిపండు తినిపించండి. మంచి ఫలితాలు పొందవచ్చు. ఇది మీనరాశి వారికి February నెల యొక్క మాస ఫలితాలు. వచ్చే నెల మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.